ఆది పర్వము ప్రధమాశ్వాసము ఓం శుక్లాం బరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిసం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే ముల్లోకాల్లో తొలి పూజను అందుకునే ఆది దేవుడు వినాయకుడు ఏ పని మొదలు పెట్టినా ముందుగా వినాయకుడికి భక్తితో నమస్కరించి తొలి పూజ చేస్తే విఘ్నాలు రాకుండా చేపట్టిన పనులు నిర్విఘ్నంగా పూర్తయ్యేలా ఆదిదేవుడు కాపాడుతాడని అందరి నమ్మకం మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు ఆ గణనాదుని ఆశీర్వాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మహాభారతం మీకు అందినస్తున్నాం ఆది పర్వమీ క్రింది సంస్కృత మంగళ శ్లోకంతో ప్రారంభమవుతుంది ఈ సంస్కృత శ్లోకం తెలుగు సాహిత్యానికే మంగళ శ్లోకం అనవచ్చును శ్రీవాణి గిరిజాశ్చిరాయ దదతో వక్షోముఖాజ్గేషుయే విహతాం స్త్రీ పుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తే స్త్రిపురుషా సంపూజిత వత్సురై రభూయసుహ్ పురుషోత్తమాంబుజభవ శ్రీకంధర శ్రేయసే ఆ తరువాత ఒక వచనం తరువాత ఈ క్రింది ఉత్పలమాలతో ప్రారంభమవుతుంది రాజకులైక్ భూషణుడు రాజమనోహరు డన్యరాజతే జోజయసాలి శౌర్యుడు విశుద్ధయ శశ్వరదిందు చంద్రిక రాజిత సర్వలోకు డపరాజిత భూరిభుజాకృపాణ రాజల రాజమహేంద్రుడు నతిన్ ఈ ఆదిపర్వంలో నన్నయ్య తాను ఎందుకు ఈ మహాభారతాన్ని తెలుగు సేయుచున్నాడో అందుకు ఎవరు తోడ్పడుతున్నారో వివరించాడు అంతేకాకుండా మహాభారత ప్రశస్తిని అందులో ఏయే విభాగాలలో ఏ కథాంశం ఉన్నదో కూడా వివరించాడు ఇది తరువాతి కవులకు పరిశోధకులకు ఎంతో మార్గదర్శకంగా ఉంది ప్రథమాశ్వాసము అవతారిక మొదలగున్నవి సమంత పంచకాక్షౌరిణి కథనము ఉదంకుడు కుండలాలు తెచ్చి గురుపత్నికిచ్చు కథ సర్పయాగముకై ఉద్దవుడు జనమేజయుడిని ప్రోత్సహించుట మొదలగునవి కలవు ప్రవేశిక పాండవ మధ్యముడు అర్జునుడు అర్జునుడి కుమారుడు అభిమన్యుడు అభిమన్యుడు కురుంక్షేత్ర యుద్ధంలో మరణించాడు అభిమన్య ఉత్తరల కుమారుడు పరీక్షిత్తు పరీక్షిత్తు కుమారుడు జనమేజయుడు జనమేజయుడు మహాయజ్ఞం చేస్తున్న సమయంలో అక్కడకు దేవతల సునకమైన కుమారుడు సారమేయుడు వచ్చి ఆడుకోసాగాడు అది చూసిన జనమేజయుని కుమారులు ఆ కుక్క పిల్లను కొట్టి తరిమారు సారమేయుడు ఏడుస్తూ తల్లి వద్దకుపోయి ఈ విషయానికి చెప్పగా సరమ జనమేజయుని వద్దకు వచ్చి జనమేజయ నీ కుమారులు విచక్షణ కరోనా లేకుండా నా కుమారుడిని కొట్టారు రాజా యుక్త విచక్షణ లేకుండా వారికి గాని సాధువులకు గాని అపకారం చేస్తే అనుకోని ఆపదలు వచ్చిపడతాయి అని పలికి అక్కడి నుడి వెళ్లిపోయింది యజ్ఞం పూర్తి చేసే జనమేజయుడు హస్తినాపురం పోయిన తరువాత ఒకరోజు శరమ మాటలు గుర్తుకు వచ్చాయి జరిగిన అపరాధానికి పరిహారం జరపకపోయినట్లయితే సమస్యలు ఎదురు కాగలవని భావించిన జనమేజయుడు తగిన శాంతి చేయడానికి తగిన ముని కొరకు అన్వేషిస్తూ సుతశ్రవణుడు అనే మునిని కలుసుకుని నమస్కరించి మీ కుమారుడైన సోమశ్రవణుడిని నాకు రుత్విక్కుగా పంపించండి అని ప్రార్థించాడు అందుకు సుతశ్రవణుడు అంగీకరించి తన కుమారుడిని జనమేజయుని వద్దకు పంపాడు జనమేజయుడు అతడి సాయంతో అనేక పుణ్యకార్యాలు చేశాడు అవతారిక సౌనకుడు నైమసారణ్యంలో సత్రయాగం చూస్తున్న సమయంలో అక్కడకు రోమహర్షుని కుమారుడైన ఉభస్రవసుడు అను సూతుడు వచ్చాడు సూతుడు తనను తాను మునులకు పరిచయం చేసుకుని తాను పురాణ కథలు చెప్పటంలో సిద్ధహస్తుడినని చెప్పాడు అక్కడ ఉన్న మునులు పుణ్యకథను వినాలని కోరికను ఉగ్రస్రవసువునకు తెలిపారు ఉగ్రస్రవసువు వారికి ఒక కథ చెప్పటం ప్రారంభించాడు పూర్వం కృష్ణద్వైపాయనుడు అను మహర్షి ఒకటిగా ఉన్న వేదాలను ఋగ్వేదం యజుర్వేదం సామవేదం అధర్వణవేదం అని నాలుగు భాగాలుగా విభజించాడు తరువాత బ్రహ్మదేవుని అనుమతి పొంది అష్టాదశ పురాణాలను భాగవత కథ అను ధర్మశాస్త్రాలను రాజవంశ చరిత్రలను ఇతిహాసాలు మొదలైన రచనలను చేశాడు ఈ మహాభారతం గ్రంథాన్ని ధర్మజ్ఞులు ధర్మశాస్త్రమని ఆత్మజ్ఞానులు వేదాంతమని నీతి కోవిదులు నీతిశాస్త్రమని కవులు మహాకావ్యమని ఇతిహాసికులు ఇతిహాసమని పౌరాణికులు పురాణమని లాక్షణికులు సర్వలక్షణ గ్రంథమని అంటారు ఈ మహాభారతాన్ని చెప్పుటకు దేవలోకంలో నారదుని పితృలోకంలో దేవలుడిని గరుడ గంధర్వ యక్ష రాక్షస లోకాలలో చెప్పుటకు సుఖమహర్షిని మనుష్యలోకంలో వైశంపాయుని నియమించాడు